Hi friends, Vivaha channel YouTube ఛానల్తో పాటుగా తెలుగు రాష్ట్రాల్లోని వధూవరుల వివాహ సంబంధాలను vivaha channel వెబ్సైట్లో కూడా అందిస్తోంది. కాబట్టి vivaha channel dot com website లింకును మీరు చూస్తున్న ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచబడింది. అక్కడికి వెళ్ళి వెబ్సైట్ లింక్పై క్లిక్ చేసి మీ పూర్తి వివరాలను అక్కడ టైప్ చేసి ఉచితంగా, అంటే మూడు నెలల పాటు ఉచిత మెంబర్షిప్ని మీరు ఎటువంటి అనుమానం లేకుండా పొందవచ్చును. అంతేకాదు, నలభై తొమ్మిది ఫోన్ నంబర్లను కూడా నేరుగా వెబ్సైట్లోనే చూసే అవకాశం కూడా vivaha channel మీకు అందిస్తోంది. మరెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మొదట ఈ వీడియోని లైక్ చేయండి. ఆ వెంటనే vivaha channel వీడియో చూస్తున్న సమయంలోనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవిత భాగస్వామి మరెన్నో సంబంధాలను ఎంచుకోవటానికి మీ తలుపు తట్టే నోటిఫికేషన్ బెల్ ఐకానును ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకోండి. మీ అందరి ప్రోత్సాహం, నమ్మకం ఉంటే భవిష్యత్తులో vivaha channel ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరి హృదయాల్లోకి చేరుతుంది. అంతేకాదు, మీ ఇంట్లోనే కూర్చుని మీకు నచ్చిన వధూవరులను లైవ్లో ఎంచుకుంటూ కాల్ చేస్తే చాలు, క్షణాల్లో సంబంధం కుదిర్చేలా సిద్ధం చేస్తుంది. అందుకు మీ సహకారం, తోడ్పాటు మాకు ఎంతో అవసరమవుతుంది. ఈ తోడ్పాటు ఏ ఒక్కరి వల్ల సాధ్యం కాదు. ప్రతి ఒక్కరూ నిజమైన మ్యాట్రిమోనీ అంటే vivaha channel అని ఆదరించి గుర్తించినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. మరో విషయం, ఈ వీడియోలను చూస్తున్న ప్రతి ఒక్కరూ ఫోన్ చేస్తే కలవటం లేదనో లేక ఎత్తటం లేదనో నిరుత్సాహపడకండి. మీ నిజమైన అవసరం వివాహమే అయితే మీరెందుకు WhatsApp ద్వారా సంప్రదించాలని అనుకోవటం లేదు అంటే అలాంటి వాళ్ళంతా టైంపాస్ కోసం మాత్రమే వీడియోలను చూస్తున్నారనేది అర్థమవుతోంది. కాబట్టి మీరు ఆ జాబితాలోకి వెళ్లకుండా కేవలం ఫోను కోసమే కాలక్షేపం చేయకుండా మీరు మీ లక్ష్యం వివాహం అయితే సంబంధం కోసం, సమాధానం కోసం కేవలం WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి మీ యొక్క సందేహాలను తెలియజేస్తూ మీరు WhatsApp ద్వారా సంప్రదించండి. హాయ్ అనో హలో అనే పదాలతో విసిగించకండి. డైరెక్ట్గా మీరు మాకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ విషయాన్ని వాయిస్ మెసేజ్ ద్వారా కానీ లేదా టైప్ అక్షరాల ద్వారా కానీ చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకంటే హాయ్, హలో అనే పదాలకు మీరు ఎప్పుడైతే సంప్రదిస్తారో ఆ సంబంధపు మాటలకు vivaha channel టీం ఎప్పటికీ సమాధానం ఇవ్వదు. అందువల్ల ఈ వాస్తవిక విషయాన్ని గుర్తుంచుకోండి. మీ ప్రయత్నం వివాహం కోసం అయినట్లయితే ఆఖరికి ఒక మెసేజ్ కాకపోయినా వాయిస్ మెసేజ్ ద్వారా మీరు మాకు సంప్రదించినట్లయితే మీ యొక్క సమాధానానికి తగిన రిప్లై రెండు గంటల్లో ఇవ్వబడుతుంది.
vivaha channel నియమ నిబంధనలను తూచా తప్పకుండా పాటించే విధానం ద్వారా మీకు వివాహ ఛానల్లో అవకాశం మరియు సేవలు అందించబడతాయి. ఉచిత మూడు నెలల మెంబర్షిప్ పొందాలి అనుకునేవారు పూర్తిగా అవగతం చేసుకోవాలి, అంటే అనుసరించాలి. vivaha channel వెబ్సైట్లో మాత్రమే మీరు స్వయంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. vivaha channel అడ్మిన్ సహాయం కోరేవారు double seven zero two six nine double four zero ఎయిట్కి ఫోటో మరియు మీ బయోడేటా పంపాలి. vivaha channel వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో మీ ఫోన్ నెంబర్కి ఓటీపీ రాదు. ఓటీపీ ఎంటర్ చేసే పేజీ దిగువ భాగంలో స్కిప్ మొబైల్ వెరిఫికేషన్ అని ఇంగ్లీష్ అక్షరాల్లో కనిపిస్తుంది, అది చూడండి. ఆ బటన్పై క్లిక్ చేసి వెంటనే తదుపరి పేజీకి వెళ్ళిపోయి మీ యొక్క సమాచారాన్ని నింపండి. డాక్యుమెంట్ అన్న చోట మీ ఐడి కార్డు మాత్రమే అప్లోడ్ చేయాలి. ఐడి కార్డు అంటే ఆధారు లేదా రేషన్ కార్డు లేదా ఏదైనా గుర్తింపు ఐడిగా ఉన్న ఉద్యోగ సంబంధమైన డాక్యుమెంట్ను కూడా మీరు అప్లోడ్ చేయవచ్చును. అది గవర్నమెంట్ ఐడి లేదా ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న ఐడి అయినా కావచ్చు. ఓటీపీ కోసం ఎదురు చూస్తున్న సమయాన్ని వృధా చేసుకోకండి. ఎందుకంటే మీరు వెంటనే కింద కనిపించే స్కిప్ మొబైల్ వెరిఫికేషన్ అనే బటన్పై క్లిక్ చేసిన వెంటనే మీరు తదుపరి పేజీకి వెళ్ళిపోయి పూర్తిగా మీ యొక్క వివాహ సమాచారాన్ని నింపగలిగే స్థితిలో ఉంటారు. కాబట్టి అలా వెళ్ళి మీ యొక్క సమాచారాన్ని పూర్తిగా నింపి సబ్మిట్ బటన్ని క్లిక్ చేయండి. వెబ్సైట్లో లేటెస్ట్ ఫోటో అప్లోడ్ చేయండి. ఫోటో అప్లోడ్ చేయని వారికి మూడు నెలల ఉచిత సబ్స్క్రిప్షన్ అయితే ఇవ్వబడదు. కనీసం రెండు రకాల ఫోటోలను అప్లోడ్ చేయాలి. ప్రతి ఫోటో మరో ఫోటోకి భిన్నంగా ఉండాలి. డ్రెస్ విషయంలో కానీ మీరు తీసుకున్న ఫోటో యొక్క లొకేషన్లో కానీ తేడా కనిపించాలి. ఇంకా మీ ఫోటోలను సాధ్యమైనంత వరకు ఫుల్ సైజు మరియు హాఫ్ సైజు ఫోటోలను మీరు వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. రిజిస్ట్రేషన్ చేసే సమయంలో రిజిస్ట్రేషన్ చేసిన మీ మెయిల్కి వెరిఫికేషన్ మెసేజ్ అయితే వస్తుంది. మెయిల్ బాక్స్లోకి వెళ్ళి స్వయంగా వెరిఫికేషన్ చేసుకుంటే అడ్మిన్తో సంబంధం లేకుండానే మీ ప్రొఫైల్ వివాహ ఛానల్లో యాక్టివేట్ చేసుకోవచ్చు. మీ ప్రొఫైల్ యాక్టివేట్ సమస్య వచ్చినా లేదా మరేదైనా సలహాల కోసం లేదా సందేహాల కోసం వెంటనే మీ మెయిల్లో ఉన్నటువంటి సమాచారం గ్రహించి అందులోని మ్యాట్రిమోనీ ఐడి మరియు మీ పేరును తెలియజేస్తూ double seven zero two six nine double four zero eight WhatsApp నంబర్కి వివరంగా తెలియజేస్తే రెండు గంటల కాల వ్యవధిలోనే మీ ప్రొఫైల్ యాక్టివేట్ చేయబడుతుంది. మరియు మూడు నెలల ఉచిత మెంబర్షిప్తో పాటుగా నలభై తొమ్మిది ఫోన్ నంబర్లు వెబ్సైట్ ద్వారా మరియు ఆండ్రాయిడ్ యాప్ ద్వారా అందుబాటులో ఉంచుతామని హామీ ఇస్తూ ఈ సౌలభ్యం vivaha channel టీం మీకు కల్పిస్తోంది.
ఆండ్రాయిడ్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్లో నుండి డౌన్లోడ్ చేసుకోండి. ఇందుకోసం ఈ వీడియో డిస్క్రిప్షన్లోని లింకును క్లిక్ చేయండి, లేదా నేరుగా గూగుల్ ప్లే స్టోర్లో vivaha channel డాట్ కామ్ అని టైప్ చేయండి. చివరిగా ఒక మాట, ఈ ఉచిత మెంబర్షిప్ కేవలం అమ్మాయిలకు మాత్రమే వర్తిస్తుంది. అమ్మాయిలకు ఉచిత మెంబర్షిప్ ఇవ్వటం ద్వారా అందులో రిజిస్ట్రేషన్ చేసుకున్న అబ్బాయిలంతా అదృష్టవంతులే అవుతారు. ఎందుకంటే అమ్మాయి లేదా వారి తల్లిదండ్రులు మీకు ఫోన్ చేశారంటే మీ సంబంధం వారికి నచ్చినట్టే కదా. మీకు అమ్మాయి ఫోన్ చేయాలంటే ముందు మీ ప్రొఫైల్ వివాహ ఛానల్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే కదా మీకంటూ అమ్మాయిలు ఫోన్ చేసేది. అబ్బాయిల ప్రొఫైల్ వివాహ ఛానల్లో ఎంత త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే అంత త్వరగా అమ్మాయిల ఫోన్ వస్తుంది, మీ పంట పండుతుంది. త్వరపడండి. అమ్మాయిల కంట్లో పడాలంటే మీరు అప్లోడ్ చేసే ప్రతి ఫోటో నీట్గా కేవలం వివాహానికి తీయించుకున్నదై ఉండాలి. అటువంటిది మాత్రమే అప్లోడ్ చేయాలి. మీ ప్రొఫైల్లో ఒక నీట్నెస్ ఉండాలి. గౌరవప్రదమైన అబౌట్ మీ వివరణ మరియు పార్ట్నర్ ఎక్స్పెక్టేషన్ ఉండాలి. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి వెంటనే మీ సందేహాలను అందించి తగిన సమాచారం మరియు సమాధానం పొందండి.